హలో అండి, welcome to Sale My Flat. మీరు చూస్తున్నారు బుద్వెల్ లేఅవుట్. హైదరాబాద్లో ప్రస్తుతం రియల్ ఎస్టేట్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న ప్రాంతం ఏదంటే అది Budvel Layout Rajendra Nagar అని చెప్పాలి. ఈ ప్రాంతం హైదరాబాద్ వెస్ట్రన్ కారిడార్లో ఉంది మరియు భవిష్యత్ అభివృద్ధికి కీలకంగా మారుతుంది. బుద్వెల్ లేఅవుట్ ఔటర్ రింగ్ రోడ్కి 300 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ 158.5 కిలోమీటర్స్ పొడవున్నటువంటి 8 లేన్స్ ఔటర్ రింగ్ రోడ్ ద్వారా హైదరాబాద్లోని అన్ని కీలక ప్రాంతాలకు వేగంగా చేరుకునే కనెక్టివిటీ ఈ లేఅవుట్ నుండి ఉంది. ఇక్కడ నుండి హైటెక్ సిటీకి సుమారు 18 నిమిషాల్లో మీరు రీచ్ అవుతారు. అలాగే గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్, నాలెడ్జ్ సిటీ వంటి ప్రధాన IT హబ్లకు సులభంగా కనెక్టివిటీ ఉంది. బుద్వేల్ లేఅవుట్ ప్రత్యేకత ఏంటంటే ఇది హెచ్ఎండిఏ ద్వారా ప్లాన్ చేయబడిన లేఅవుట్. 100% ఎన్కంబరెన్స్ ఫ్రీ ల్యాండ్. ప్రభుత్వ సొంత భూమిని హెచ్ఎండిఏ ఆక్షన్ ద్వారా అభివృద్ధి చేస్తున్నారు. ఈ ప్రాంతం మల్టీ యూజ్ జోన్ కావడంతో భవిష్యత్తులో ఇక్కడ ఆఫీసులు, లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాజెక్టులు, retail, hotels, health care, educational హబ్లు అభివృద్ధి చెందుతున్నాయి. ప్రకృతి ప్రేమికులకు ఇది స్వర్గం లాంటిది. 1211 ఎకర్ల మృగవాణి నేషనల్ పార్క్ విస్తరించి ఉంది. దీనివల్ల గ్రీన్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఫ్రీ జీవనం అనేది ఇక్కడ మీరు అందుతుంది. హెచ్ఎండిఏ ఇప్పటికే 200 కోట్లకు పైగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. మెయిన్ రోడ్స్ 45 మీటర్లు మరియు ఇంటర్నల్ రోడ్స్ 36 మీటర్స్ వెడల్పు ఉన్నటువంటి రోడ్లు మరియు underground power cabling, dedicated water supply, అలాగే 550 నుండి 595 మీటర్ల ఎలివేషన్లో ఉన్న ఈ ప్రాంతం హైదరాబాద్లోని అత్యంత హెల్తీ ఫ్యూచర్ రెడీ లొకేషన్గా మారుతుంది. ఇలాంటి ప్రీమియం లొకేషన్లో వస్తున్న ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ Prestige Spring Heights. భారతదేశంలో అత్యంత నమ్మకమైన డెవలపర్ అయిన Prestige Group నుండి వస్తున్న ఈ లగ్జరీ హైరైజ్ ప్రాజెక్టు 10.59 ఎకర్స్లో వస్తుంది. 4 టవర్స్, G+34 ఫ్లోర్స్, 3 and 4 BHK లగ్జరీ అపార్ట్మెంట్స్. Apartment sizes 1576 నుండి 3233 square feets వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో 85,000 Sq.ft a massive club house అనేది G+4 ఫ్లోర్స్లో వస్తుంది. ఇది TG RERA and HMDA approved project. ఈ ప్రాజెక్ట్ completion time line July 2029. Prestige Spring Heights అనేది కేవలం ఇల్లు కాదు, ఇది luxury life style and future investment రెండింటి కలయిక. మరిన్ని వివరాల కోసం డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ టైం మీరు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Don't forget to subscribe.